చైనా తైవాన్ని ఎందుకు చుట్టుముట్టేసిందో మీకు తెలుసా? ఇప్పుడు మ్యాటర్ చాలా సీరియస్ అయింది. వన్ చైనా ప్రిన్సిపల్ కింద తైవాన్ మొత్తం ఇప్పుడు మా కంట్రోల్లోనే ఉంది అని చైనా అఫీషియల్లీ అనౌన్స్ చేసింది. దీనికి రీజన్ డొనాల్డ్ ట్రంప్ తైవాన్కి పీస్ కోసం అంటూ లెవెన్ బిలియన్ డాలర్స్ వెపన్స్ ఇచ్చిండ్రు. రాకెట్స్, మిసైల్స్ కొంటే పీస్ వస్తుందంట. ఇదేం లాజిక్కో ఆ ముసలోడికే తెలవాలి. పోనీ జపాన్ వాళ్ళన్నా వస్తారా అంటే ఒకప్పుడేమో తైవాన్కి కష్టం వస్తే మాకొచ్చినట్టే అని బిల్డప్ ఇచ్చిండ్రు. ఇప్పుడు చైనా వార్షిప్స్ దిగగానే ఫుల్ సైలెంట్ అయిపోయిండ్రు. సీన్ కట్ చేస్తే అమెరికా వెపన్స్ అమ్మింది, జపాన్ హ్యాండ్ ఇచ్చింది, పాపం తైవాన్ మాత్రం ఒంటరిది అయిపోయింది. చైనా ఏమో ఇప్పుడు ఫుల్ కంట్రోల్ అంటుంది. మరి అమెరికా ఇంకోసారి హ్యాండ్ ఇచ్చినట్టేనా? తైవాన్ సిచ్యువేషన్ ఏంటి? ఇలాంటి సిచ్యువేషన్ మన ఇండియాకి అస్సలు రాదు. కానీ ఒకవేళ వస్తే ఇండియా కోసం ఎవరు నిలబడతారో కామెంట్స్లో చెప్పండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.